గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. అయితే ఈ రోజు మనతో పాటు అనలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. ఇప్పుడు ఏపీలో చూసుకుంటే వాలంటీర్స్ పై వివాదం అనేది ముదురుతూ వస్తున్న నేపథ్యంలో ఈ వాలంటీర్స్ ఈ రోజు ఎలక్షన్ లో మెయిన్ టాపిక్ గా మారుతున్నారు. ఇదే నేపథ్యంలో చంద్రబాబు నాయుడు కనీస వేతనం ఇస్తాను, నేను గెలిస్తే గనక వాలంటీర్స్ కి 10,000 రూపాయలు ఇస్తానంటూ హామీ ఇచ్చారు. దీన్ని ఏ విధంగా చూడాలి అంటారు? అలానే వాలంటీర్స్ దీన్ని ఏ విధంగా స్వాగతిస్తారు అనుకోవచ్చు?
ఒకటి, వాలంటీర్లు ఈ పరిణామాన్ని స్వాగతిస్తారని నేనైతే అనుకోను. ఎందుకంటే చంద్రబాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ ఈ 4-4.5 ఏళ్ళు వాలంటీర్ల మీద ఎంత విషం కక్కారో తెలుసు. అసలు ఈ వ్యవస్థ ఏమిటి, మూటలు మోసే వ్యవస్థ, ఆ ఇళ్లలో మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టే వ్యవస్థ, ఇట్లా నోటికి వచ్చినట్లు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక అడుగు ముందుకేసి ఆ ట్రాఫికింగ్ అంటే మా ఆడవాళ్ళని అక్రమ రవాణా చేసే పరిస్థితికి కూడా తీసుకెళ్లాడు. వాళ్ళు ఈ వాలంటీర్లు చేస్తారు అన్నంత వరకు తీసుకెళ్లారు. ఎంత దుర్మార్గం అండి. మరి అంటే దాని అర్థం ఏమిటి? వాలంటీర్ల వ్యవస్థ మంచిది కాదని, వాలంటీర్ల వ్యవస్థ పనికిరాదని, వాలంటీర్లు అన్నవాళ్ళు సంఘ విద్రోహ శక్తులని కదా చంద్రబాబు గారి అభిప్రాయం, రామోజీరావు గారి అభిప్రాయం, పవన్ కళ్యాణ్ అభిప్రాయం. మరి అలాంటి వ్యవస్థని ఇప్పుడు వాళ్ళు ఎందుకు కంటిన్యూ చేస్తున్నాం అన్నారో చెప్పాలి ఫస్ట్. ఆ రోజు చెప్పింది తప్ప, ఆ రోజు మేము అబద్ధం ఆడామని చెప్తారా, లేక ఆ రోజు మేము ద్వేషంతో మాట్లాడామని చెప్తారా, ఆ రోజు మేము ఎందుకు వీళ్ళు ఎందుకు వ్యతిరేకించారు అని చెప్పాలి కదా. చెప్పకుండా మళ్ళీ మేము మాట మార్చేసి మేము 10,000 ఇస్తాము, లేకపోతే 50,000 ఇస్తాము, 1,00,000 ఇస్తాము, 1,00,000 వచ్చేటట్టు చేస్తాము, ఇవన్నీ ఏమిటి? ఎవరి చెవిలో పూలు పెట్టడానికి? నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు ఒకటి. రెండు, ఒకవేళ ఎవరైనా ఆశిస్తున్నట్లుగా లేకపోతే తెలుగుదేశం వాళ్ళు అనుకున్నట్లుగా పొరపాటున వస్తే ఫస్ట్ తీసేసేది ఇప్పుడున్న వాలంటీర్లు మొత్తాన్ని తీసేస్తారు. ఆయన తీసేసి వీళ్ళందరి మీద ఆయనకున్న అభిప్రాయం ఏంటి? వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కి అనుకూలం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులని కదా. ఆయన ఈయన ఎందుకు ఉంచుతాడు? ఒకప్పుడు జన్మభూమి కమిటీల పేరుతోటి ఈ స్కీములని అమలు చేసి నానా భ్రష్టు పట్టిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ, అలాగే ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ద్వారా జగన్ కి మంచి పేరు తెచ్చిన వ్యవస్థ ఇది. అంటే ఇప్పుడు ముందుగా చంద్రబాబు గారు ఒకటి ఒప్పుకోవాలి, నేను అప్పుడు జన్మభూమి కమిటీలు తీసుకురావడం తప్పు, వాళ్ళు దోచుకున్నారు, వాళ్ళ దోపిడీకి నేను సహకరించాను, అది పొరపాటు అయిపోయింది అని చెప్పిన తర్వాత వాలంటీర్లను తిట్టడం కూడా తప్పు అని క్షమాపణ కోరిన తర్వాత ఇంకా మిగతా ఏమన్నా చెబితే జనం నమ్ముతారు, లేదా ఏదో ఆలోచిస్తారు నమ్మకపోయినా. కానీ అవేమీ చేయకుండా కేవలం వాళ్ళని వాళ్ళకి ఆశలు పెట్టి తాయిలాలు పెట్టి వాళ్ళని అట్రాక్ట్ చేసే ప్రయత్నంలో పడ్డారంటేనే చంద్రబాబు నాయుడు గారు తన ఓటమిని అంగీకరిస్తున్నట్లు, తన వాదనని వీగిపోయిందని ఆయనే చెబుతున్నట్లు, పవన్ కళ్యాణ్ గారు ఇంతకాలం చేసిన ప్రచారం తప్పుడు ప్రచారం అని చంద్రబాబు గారు సైతం ఒప్పుకున్నట్లు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ కేవలం ఎన్నికల కోసం ఆడుతున్న గిమ్మిక్కులే తప్ప ఇంకొకటి కాదు. సరే, ఇక జగన్ గారు ఎంత పెంచుతారా లేదా అట్లాగే ఉంచుతారా ఏమిటనేది తర్వాత సంగతి. ఆయన మేనిఫెస్టో వచ్చినప్పుడు ఆయన చెప్తారు, లేదంటే ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటో తెలుసు చెప్తారు. అసలు ఈ వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరు? జగన్ గారు కదా.
జగన్మోహన్ రెడ్డి
ముందు దానికి క్రెడిబిలిటీ ఇవ్వాల్సింది ఎవరికి? జగన్ గారికి. తిట్టింది ఎవరు? దూషించింది ఎవరు? చంద్రబాబు గారు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఆయన ఆ వ్యవస్థను భుజాన్ని వేసుకుంటున్నారు అంటే అది సక్సెస్ అయిందని. సో జగన్ గారు 5 ఏళ్ల పాలనలో అంత సక్సెస్ఫుల్ వ్యవస్థలను తీసుకొస్తే వాలంటీర్లు, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్స్, ఇలా ఒకటేమిటి అనేక వ్యవస్థలను తీసుకొచ్చి ప్రజలకు పాలనని దగ్గర చేశారు. కానీ చంద్రబాబు గారు తన 14 ఏళ్ల పాలనలో ఎందుకు చేయలేకపోయారు అంటే దీని అర్థం ఏంటి? చంద్రబాబు గారి కంటే జగన్ గారు తెలివైనవాడు, సమర్థుడు, పాలనాదక్షుడని చంద్రబాబు గారు కూడా ఒప్పుకున్నట్లే. ఇక ఈ జీతాలు పెంచడం ఇవన్నీ కూడా తర్వాత సంగతి. జీతాలు పెంచుతారా లేదా అనేది వేరే విషయం. ఈ ముందు అసలు ఆయన గెలవటమే కష్టం. గెలవటం అనేది ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న సర్వేలను బట్టి వాటిని బట్టి నమ్మకం లేదు. అలాంటి పరిస్థితిలో వాలంటీర్లని కొంతమందినైనా అట్రాక్ట్ చేసి వాళ్ళని మభ్యపెట్టడం కోసం చేస్తున్న ప్రయత్నం చెప్తే ఇంకొకటి కాదు. ఇవన్నీ కూడా ముందు ఆయన తను చేసిన తప్పులన్నీ అంగీకరించిన తర్వాత ఇంకేదైనా మాట్లాడితే పర్వాలేదు. కానీ ఇలా ఊరికి ఆశ చూపించేసి కథలు చెప్తే వాలంటీర్లు నమ్మరు, జనం నమ్మరు.
సార్, అంటే ఇప్పుడు మీరు అన్న దాని ప్రకారం వాలంటీర్స్ ని తన వైపుకు తిప్పుకునే ప్రయత్నమే చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు అనేసి మీరు అంటున్నారు. ఈ నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి ఈ వాలంటీర్ వ్యవస్థని కొనసాగించడానికి కానీ లేదంటే వారి కనీస వేతనం విషయంలో కానీ ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి అంటారు?
అది ఇప్పటికిప్పుడు మనం చెప్పజాలం. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు ఏ రకంగా హెల్ప్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి 5,000 అన్నప్పటికి కూడా, 5,000 ఇస్తున్నప్పటికి కూడా వివిధ అవార్డుల రూపంలో కూడా డబ్బులు ఇచ్చారు, ఎంతో కొంత ఇస్తూ వచ్చారు వాలంటీర్లకి. సో వాళ్ళకి ఇది కేవలం వాళ్ళు సేవాభావంతో వచ్చినటువంటి కార్యకలాపాల కోసం వచ్చినటువంటి, సేవా కార్యకలాపాల కోసం వచ్చినటువంటి వారు అయినప్పటికీ కూడా గతంలో ఇలాంటి ఒక వ్యవస్థ అంటూ లేదు. గతంలో చంద్రబాబు గారు నిరుద్యోగ భృతి అని పెట్టి నిరుద్యోగులకి 2,000 3,000 ఇస్తారని చెప్పి ఎగ్గొట్టాడు. లాస్ట్ 2 months లోనూ 3 months లోనూ ఇచ్చారు. అప్పుడు అది ఒక పద్ధతి. ఇప్పుడు ఇక్కడ నిరుద్యోగుల కాదా అనేది కాకుండా ఆ ఆసక్తి ఉన్న యువతి యువకులందరినీ కూడా అందరికీ కూడా అవకాశం ఇచ్చారు. మీరు దీంట్లో గమనిస్తే 60% మంది మహిళలు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి సేవ చేసి వాళ్ళందరూ మెప్పు పొందారు. సో అందువల్లే చంద్రబాబు గారు ఈ రోజున వాలంటీర్ల వ్యవస్థకు భయపడిపోయి అంత పెద్ద నాయకుడు ఇవాళ చివరికి వాలంటీర్లను బతిమలాడుకునే పరిస్థితికి వచ్చారంటేనే మీకు వాస్తవం ఏంటో బోధపడాలి. ఇక జగన్ గారు ఏం చేస్తారు ఏంటనేది మనం మేనిఫెస్టో వరకు వెయిట్ చేయాలి. లేదు ఆయన ఈ 2-3 రోజులు ఏమైనా ఉపన్యాసం చెప్తారు కదా, ఆ సందర్భంలో ఏమైనా చెప్తారేమో చూడాలి. పైగా ఇంకోటి ఏమంటే చంద్రబాబు గారు ఇంతకాలం ఏం చెప్తూ వచ్చారు? వాలంటీర్ల వ్యవస్థ వల్ల రాష్ట్రం నాశనం అయిపోయిందని, వాలంటీర్ల వ్యవస్థ వల్ల అప్పులు పెరిగిపోయాయని, లేదా గ్రామ సచివాలయ వ్యవస్థ వల్ల రాష్ట్రం నాశనం అయిపోయిందని, బోల్డ్ డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయని కదా. మరి ఇప్పుడు ఆయన అంతకంటే ఎక్కువ ఇస్తారంటున్నాడు. ఎలా నమ్మాలి? జనం నమ్ముతారా? మరి దీన్ని ఎట్లా సమర్థించుకుంటారో నాకైతే అర్థం కాదు. సో కాబట్టి
సార్, అంటే అసలు నిజంగా మీరు అన్నదాని ప్రకారం చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థ అనవసరం అని వీటి ఇలాంటి ఆరోపణలు చేశారు అంటారు. నిజంగా అసలు వాలంటీర్ వ్యవస్థ అనవసరమా? ఏపీలో అసలు ఎలాంటి పాత్ర పోషించింది అంటారు? ఎంతవరకు ఈ వ్యవస్థను తీసుకురావడం సరైనది అని అనుకుంటున్నారు?
అంటే ఇది కొంచెం ఆసక్తికరమైన విషయమేనమ్మా. మాబోటి వాళ్ళకి కూడా మేమంతా కూడా పాతకాలపు వాళ్ళ కింద లెక్క కదా, చంద్రబాబు గారైనా మేమైనా పాతకాలపు వాళ్ళ కింద లెక్క. మొదట వాలంటీర్లను పెడుతున్నప్పుడు ఇంతమందిని పెడుతున్నారు, ఏం జరుగుతుందో అని మాబోటి వాళ్ళు కూడా అనుకున్నాం, కంగారు పడ్డాం. దీనివల్ల వీళ్ళకి ఏమన్నా సమాజానికి ఏమన్నా కొంచెం ఎక్కువ ఇబ్బంది వస్తుందా, నష్టం జరుగుతుందా అని అనుమానించిన వాళ్ళు లేకపోలేదు. అయితే ఆశ్చర్యంగా ఒకప్పుడు స్వాతంత్ర సమరంలో కానీ లేదా గాంధీజీ సేవాదళ్ళు కానీ ఇటువంటి పెట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటే ఆ స్థాయి కాదా అనేది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ని ఒక దేశానికి ఒక రోల్ మోడల్ గా చేశారు ఈ వాలంటీర్లు. సో వాలంటీర్లు నిజంగా సేవ చేస్తే అది గొప్ప విషయం అవుతుంది. ప్రజల వద్దకి డైరెక్ట్ గా గడప వద్దకి పాలనను తీసుకెళ్లారు అనే విషయం మాబోటి వాళ్ళకి 2 ఏళ్ల తర్వాత క్లారిటీ వచ్చింది. సో మాకే 2 ఏళ్ల తర్వాత క్లారిటీకి వస్తే మాకంటే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికి 5 ఏళ్ల తర్వాత క్లారిటీ, 4.5 ఏళ్ల తర్వాత క్లారిటీ వచ్చింది. సో ఆయన ఇంకా మాకంటే పెద్దాడు కాబట్టి దీంట్లో ఉన్న కాన్సెప్ట్, దీనివల్ల జరిగే ప్రయోజనాల మీద ఆయనకి స్పష్టత లేకపోవడం, ప్లస్ ఆయన రాజకీయ నాయకుడు అవటం వల్ల జగన్కి ఎక్కడ మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆయన చాలా దురదృష్టకరమైనటువంటి దుర్మార్గపు వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లను చిన్న కుర్రాళ్ళని కూడా చూడకుండా ఆయన కానీ చంద్రబాబు కానీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ చాలా నీచమైన ఆరోపణలు చేశారు.
సార్ అంటే సార్ ఇదే విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో
ఇప్పుడు అవన్నీ రియలైజ్ అయ్యి, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నేను కూడా రియలైజ్ అయ్యా, ఈ వ్యవస్థ ఎంతవరకు ఉపయోగపడుతుంది, దీనివల్ల ఏమైనా నష్టాలు జరుగుతాయా అనుకున్న వాళ్ళం మాబోటి వాళ్ళం 2 ఏళ్ల తర్వాత, ఏడాదిన్నర, ఏడాది 2 ఏళ్ళు గడిచేసరికి ఎస్ ఇది ప్రజలకు ఉపయోగపడే స్కీము, వాళ్ళకి ఆ కొద్దిసేపు సేవలు అందించడం ద్వారా వాళ్ళకు కూడా ఎంతో కొంత ఆ లోకల్ గా ఊళ్ళల్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి పెద్ద ఖర్చులు ఉండకపోవచ్చు, వాళ్ళకి వేరే ఉద్యోగం వచ్చేంత వరకు, ఒక్క నిమిషం, వాళ్ళకి వేరే ఉద్యోగం వచ్చేంత వరకు ఇది ఉపయోగపడుతుంది, ఈ గౌరవ వేతనం కూడా ఉపయోగపడుతుందని మా బోటి వాళ్ళం అర్థం చేసుకున్నాం.
సార్ మరొక విషయం సార్.
చంద్రబాబు గారు అర్థం చేసుకోవడానికి అర్థం చేసుకున్నారో, ఇప్పుడు ఎలక్షన్లు కాబట్టి మాట మార్చి మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నారు అనేది చెప్పజాలం కానీ, బట్ లేట్ గా రియలైజ్ అయ్యాడు అనేది తెలుస్తుంది. ఇప్పుడు అడగండి మీరు.
సార్ అంటే అలానే జగన్మోహన్ రెడ్డి హయాంలో పాస్టర్స్ కి కూడా అంటే చర్చిలో పాస్టర్స్ కి కూడాను కనీస వేతనం ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇది కూడా కొనసాగే అవకాశం ఉంది అంటారా? దీనిపై కూడాను జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అంటారా? అంటే తన హయాం మళ్ళీ కొనసాగేటప్పుడు ఇది ఇలానే ఉంటుందా?
అంటే అట్లా కాదు కదా, ఎందుకు మార్చాలి? ఇప్పుడు పాస్టర్లకే కాదు, మీరు పొరపాటు పడుతుంది ఏంటంటే పాస్టర్లకి ఇస్తున్నారు, ముస్లింలో మౌలీలకి ఇస్తున్నారు, హిందువుల్లో పూజారులకు కూడా ఇస్తున్నారు గౌరవ వేతనాలు. వాళ్ళకి వేతనం అందరికీ 3 మతాల వారిని సమానంగా చూస్తున్నాడు ఆయన. కాబట్టి అది కొనసాగుతుందా కొనసాగదా అనే దానికి ఇక ప్రసక్తి లేదు. ఇంకా చంద్రబాబు గారే రకరకాల ఒక మతం దగ్గరికి వెళ్ళి ఇంకో మతం వాళ్ళని, లేదా ఇంకో మతం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకో మతం వాళ్ళని కొంచెం అనవసరంగా వ్యాఖ్యలు చేసి అందరినీ బాధ పెట్టారు. ఇప్పుడు ఉదాహరణకి జగన్ గారికి సంబంధించిన అధికారులు కొందరిని క్రిస్టియన్ మతం అంటగట్టి చంద్రబాబు గారు విమర్శలు చేశారు. అది చాలా తప్పు కదా. అట్లాగే హిందువుల దగ్గరికి వెళ్ళి ఇంకో రకంగా మాట్లాడారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన చర్చికి వెళ్ళి బైబిల్ కంటే గొప్ప గ్రంథం లేదని చంద్రబాబు గారు ఇట్లా రకరకాల మాటలు, అనవసరమైన మాటలు మార్చి ఆయన అప్రతిష్ట పాలయ్యారు. కాబట్టి ఈ విషయంలో ఇది వాలంటీర్లకి ఈ విషయంకి సంబంధం లేదు. అయినప్పుడు కూడా మీరు అడిగారు కాబట్టి అది యథాప్రకారమే కొనసాగుతాయేమో అని నాకు అనిపిస్తుంది.
Right, okay, thank you so much sir.
Right.